ఈరోజు పత్తి చేనులో గడ్డి మందు కొట్టడానికి రావడం జరిగింది. ముందుగా గడ్డిని సాళ్ళ మధ్యలోకి తొక్కి మందు కొట్టుకోవాలి. ఈ విధంగా గడ్డిని సాళ్ళ మధ్యలోకి తొక్కి తర్వాత మందు కొట్టుకోవడం వల్ల బాగుంటుంది. అదే గడ్డిని ఇలా తొక్కకుండా మందు కొట్టినట్టయితే ఆ మందు చెట్లపై పడి చనిపోయే ప్రమాదం ఉంది. కనుక ఈ విధంగా తొక్కి కొట్టుకుంటే మందుని మంచిది. మందు కొట్టేటప్పుడు కూడా జాగ్రత్తగా కొట్టుకోవాలి. చెట్టు మొదళ్ళకి పోనివ్వకుండా సాళ్ళ మధ్యలోనే గడ్డి కొట్టుకుంటే గడ్డి అనేది చనిపోవడం జరుగుతుంది. మనం ఇలా ఈ విధంగా తొక్కకుండా గడ్డి ఈ విధంగా అయితే మందుని పోసుకుందాం ట్యాంకీలోకి. మందుని పోసుకున్న తర్వాత మనమైతే పక్కనే ఉన్న నీళ్ళ గుంటలో నీళ్ళైతే ఉన్నాయి. ఆ నీళ్ళని పోసుకున్న పోసుకొని అయితే ట్యాంకీ తీసుకొని వెళ్దాం. ముందుగా అయితే వర్షం రావడం వల్ల నీళ్ళైతే ఇక్కడ ఈ గుంటలో అయితే ఆగినాయి. కనుక నీళ్ళ ఇబ్బంది అయితే ఏమీ లేదు. వర్షం రాకపోతే ఎక్కడికో వెళ్ళి నీళ్ళు తెచ్చుకోవాల్సిన ఇబ్బంది లేదు. ఈ విధంగా మందు అయితే కొట్టుకోవాలి జాగ్రత్తగా. ముందుగా తొక్కుకొని ఈ విధంగా గడ్డికి కొట్టుకోవాలి. సాళ్ళ మధ్యలోకి తొక్కుకొని గడ్డి ఈ విధంగా తొక్కుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంకా ఈ విధంగా అయితే మందు అయితే కొట్టుకోవాలి.
ఈ మందు అనేది కనీసం ఆకుల మీద పడ్డా ఆకులు మాడిపోతాయండి. కనుక జాగ్రత్తగా మొదట్లో ఉన్న గడ్డి ఏం కదిలే కానీ చాలా మధ్యలో ఉన్నదైతే పూర్తిగా జాగ్రత్తగా కొట్టుకుంటే ఒకటి రెండు గడ్డి మొక్కలున్నా చాలా చెట్టు మొదట్లో తర్వాతకి తీసివేయచ్చు. ముందుకైతే చాలా మధ్యలో బాగా గడ్డి ఉంది కాబట్టి ఇలా తొక్కుకొని కొట్టుకోవడం మంచిది. ఈ విధంగా జాగ్రత్తగా కొట్టుకుంటే బాగుంటుందండి. చెట్ల కన్నా గడ్డి ఎక్కువ పెరిగింది.